సింగరేణి సంస్థలో నేతకాని బదులుగా మాదిగ కులం ఉందని, దీనిని వెంటనే సరిదిద్దాలని ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి రాజరత్నం పేర్కొన్నారు. మంగళవారం ఎయిటీన్ లైన్ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బాధితులతో కలిసి పాల్గొని మాట్లాడారు. ఆర్జీ టూ పరిధిలోని వకీల్పల్లె గనిలో ట్రామర్గా విధులు నిర్వహిస్తున్న గోదాల రవీంద్ర కుమార్ సింగరేణి కార్మికుని సర్టిఫికెట్లలో నేతకాని ఉన్నప్పటికీ సింగరేణి సిస్టంలో మాదిగ కులం ఉన్నదని, దీనిని మార్చాలని అధికారుల చుట్టూ గత నాలుగు సంవత్సరాలుగా తిరుగుతున్నప్పటికీ ఈ కమిటీ ఆ కమిటీ అని కాలయాపన చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సింగరేణి సంస్థ పరంగా కార్మికులకు అనేక సంక్షేమ పథకాలను అందిస్తున్నామని చెప్తున్నారే తప్ప అవి ఆర్జీ టూలో అమలు కావడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మాదిగ కులాన్ని తీసివేసి సర్టిఫికెట్లలో ఉన్న మాదిరిగానే నేతకాని కులంగా మార్చాలని డిమాండ్ చేశారు. అలాగే లేని పక్షంలో ఆందోళనకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు.
గోదాల రవీందర్ కుమార్ ట్రామర్ అనే కార్మికుంది. పర్సనల్ ఫైల్లో ఆల్రెడీ నేత కాని ఎస్సీ అని ఉన్నది. కానీ ఎప్పుడైతే కంప్యూటర్ వచ్చిందో కంప్యూటర్లో ఫీడ్ చేసేటప్పుడు మరి యాజమాన్య నిర్లక్ష్యంతో ఎస్సీ మాది కానీ క్యాస్ట్ తప్పు పడింది. దాన్ని నేతకాని కావాలని ఎంఆర్ఓ ఆఫీసు నుండి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి యాజమాన్యానికి సబ్మిట్ చేస్తే వకీల్పల్లె మైన్ నుండి జిఎం ఆఫీస్కు పంపడం జరిగింది. జిఎం ఆఫీసు నుండి చాలాసార్లు రిప్రజెంట్ చేసినా కూడా కౌన్సిలింగ్ పిలుస్తామని చెప్పి కౌన్సిలింగ్ కూడా పిలవడం జరిగింది. కౌన్సిలింగ్లో కూడా సర్టిఫికెట్లు అన్నీ సబ్మిట్ కూడా చేయడం జరిగింది. ఇన్ని సబ్మిట్ చేసిన తర్వాత కూడా ఇప్పటికి నాలుగు సంవత్సరాల నుండి రిప్రజెంట్ ఒక్క కేసుకి నాలుగు సంవత్సరాల నుండి రిప్రజెంట్ చేస్తా అంటే మరి ఆ రిప్రజెంటేషన్ ఇప్పటి వరకు కూడా అమలు అవ్వడం లేదు. మరి క్యాస్ట్ను చేంజ్ చేయడానికే గిన్ని రోజులు పడితే కార్మికులు ఏమన్నా చిన్న తప్పు చేస్తే డ్యూటీ నుండి పైకి లోపడి పోయి పైకి వచ్చే వరకే ఛార్జ్షీట్లు ఇచ్చే యాజమాన్యం మరి నాలుగు సంవత్సరాల నుండి రిప్రజెంట్ చేస్తా అంటే ఈ పర్సనల్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అక్కడేమో బలరాం నాయక్ గారు, సిఎన్ఎండి గారు కార్మికుల సంక్షేమం గురించి మేము పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. మరి కార్మికుల సంక్షేమంలో అసలు ఈ సంక్షేమం కాదా అని అడుగుతూ ఉన్నాం. మరి ఇట్లాంటి సంక్షేమాన్ని ఏదైతే క్యాస్ట్ చేంజ్ చేయాలనేది ఒక్కలే ఉన్నారు కానీ కాదు, ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇవాళ ఈ క్యాస్ట్ను ఎందుకు చేంజ్ చేస్తలేరు ఈ పర్సనల్ డిపార్ట్మెంట్ అని పర్సనల్ డిపార్ట్మెంట్ను యాజమాన్యాన్ని మేము సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రవీంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో గోదాల రవీంద్ర కుమార్ది మరి క్యాస్ట్ ఎంబడే చేంజ్ చేయాలని, లేని ఎడల ఇక మేము చేసే పోరాటాలకు ఈ యొక్క యాజమాన్యమే బాధ్యత వహించాలని మేము చెప్తా ఉన్నాం. ఈ యొక్క వారం పది రోజుల లోపల ఈ యొక్క క్యాస్ట్ కనుక చేంజ్ చేయకుంటే మేము నెక్స్ట్ మంత్ నుండి అదే బావి మీద బ్లాక్ బ్యాడ్జే పెట్టి నిరసన కార్యక్రమాల కాంచెలు స్టార్ట్ చేస్తాం. మా పోరాటాలు ఎట్లుంటాయో కూడా సింగరేణి యాజమాన్యం కూడా చూడాలని మేము చెప్తా ఉన్నాం.
కార్యక్రమంలో ఎజ్జ రాజయ్య, రవీంద్ర కుమార్, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.